నమస్కారం శాస్త్రి గారు. మీ వీడియోలు మీ యూట్యూబ్ ఛానల్లో MVR Sastry పేరుతో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్లో వచ్చి దాదాపు సంవత్సర కాలం అవుతుంది. అవే వీడియోలు చాలా చాలా తీవ్రంగా హాయిగా తిరుగుతున్నాయి చక్కగా బయట. మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు చాలామంది, దాని మీద కామెంట్స్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ కొత్త వీడియో నిజానికి రాలేదు. ఆ విషయం వాళ్ళు గ్రహించలేదు ఇప్పటివరకు. ఎందుకని మీరు వీడియోలు చేయలేకపోయారు ఇంతకాలం పాటు?
చేయటానికేం కాదు, వేరే పనిలో మునిగిపోయి ఉన్నా. ఒకటి, ప్రపంచమంతా వీడియోలతో నిండిపోయింది. ఏ ఒక్కళ్ళు చూసినా కనీసం ఒక వంద వీడియోలు చిన్నవో పెద్దవో చూసే రందిలో ఉన్నారు. అందుకని ఒక్కటి రానందువల్ల, ఒక ఛానల్ రానందువల్ల మిస్ అయిపోయి బెంగెట్టుకునే వాళ్ళైతే ఎవరు లేరు. ఎందుకంటే ఎవరికి అసలు టైం లేదు. ఉన్న టైం అంతా వీడియోలు చూడటంతోనే సరిపోతున్నప్పుడు మనం ఇంకా లేకపోయినా మిస్ అవ్వాలని అనుకుని మనం ఏదో కాస్త మన పని మనం సీరియస్గా చేద్దాం అనుకుని పుస్తకాలు రెండు ఉన్నాయి మిగిలిపోయినాయి.
ఓకే.
ఒకటేమో ఈ మధ్యకాలం నువ్వు అన్నట్టు వన్ ఇయర్ అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయింది. ఈ వన్ ఇయర్లో గ్యాప్ వచ్చినా మంచి పని ఏం జరిగిందంటే రెండు పుస్తకాలు వచ్చింది.
ఏంటి సార్ పుస్తకాలు?
ఒకటి తిరుమల చరిత్ర, టీటీడీ మీద, తిరుపతి చరిత్ర మీద దేవుడు నాడు జాగ్రత్త ఆ పుస్తకం ఇది.
దేవుడున్నాడు జాగ్రత్త. ఓకే
ఇందులో ఏంటంటే దేవుడు నాడు జాగ్రత్త, తిరుమల హిస్టరీ, తిరుమల టీటీడీ అని అంటే ఏమున్నదో దాని గురించి మనం తర్వాత మాట్లాడచ్చు కావాలంటే.
ఓకే
ఇదొకటి. ఇది అయిపోయిన తర్వాత కరుణాచల రమణ అని రమణ మహర్షి మీద రాశా. ఇది రాసిన తర్వాత ఇది బాగానే నాకు సంతృప్తికరంగా వచ్చింది. ఇందులోనే ఒకటి అనౌన్స్ చేశా, జగద్గురు రమణ అని దీని తర్వాత భాగం రాయబోతున్నానని. ఇంకా నేను మొదలు పెట్టలేదు, పెన్ను కాగితం మీద పెన్ను పెట్టలేదు, లేక ఆలోచన కూడా జరుగుతూనే ఉన్నది. కానీ అందరూ అడుగుతున్నారు ఎప్పుడు వస్తుంది, ఇంకా వచ్చిందా మార్కెట్లో, ఎక్కడ దొరుకుతుంది అని. అందుకని ఇప్పుడు వాళ్ళని నేను సంతృప్తిపరచాలి, ఆ పనిలో ఉన్నా.
ఓకే.
దీనివల్ల ఏంటంటే కొద్దిగా విరామం ఇచ్చా. అక్కడ మనం లేకపోయినా చాలా తొక్కిసలాట జరుగుతున్నది వీడియోల రంగంలో కనుక మనకి ఇబ్బంది లేదు, కాస్త మన పని మనం చేసుకుందాము అని అనుకున్నా.
లేదండి, అంటే దీంట్లో చాలా మీరు చెప్పిన దాంట్లో చాలా కాంట్రడిక్టరీ ఉంది. ఎందుకంటే మీరు చేసినటువంటి వీడియోలు పర్టికులర్గా రకరకాల అంశాలు, సో సమాజాన్ని గురించి కావచ్చు, భక్తి గురించి కావచ్చు, దేవుడు కావచ్చు, హైందవ ధర్మం కావచ్చు, దేశం కావచ్చు, వీటన్నిటి గురించి మాట్లాడేటప్పుడు మీలాగా సూటిగా పాయింట్ బ్లాంక్గా మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ప్రత్యేకంగా మీ వీడియోస్కి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
టైం లేదు అనుకోవడానికి అవకాశం కూడా లేదు. ఎందుకంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు ఈవెన్ మెట్రో ఎక్కిన తర్వాత పెట్టుకుంటే దిగే గమ్యస్థానం చేరేదాకా మళ్ళీ ఏమైనా వింటూనే ఉంటారు. అందువల్ల all the people are waiting for your videos. నేను మనం మిమ్మల్ని కలిసినప్పుడు ఎందుకు చేయట్లేదు అని అడగడానికి కూడా దానికి కారణం అదే. అందువల్ల అందరూ చాలా eagerly they are waiting for that. లేకపోతే ఇన్ని బుక్స్ రాశారు, దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై పుస్తకాలు దాదాపు రాసినట్టున్నారు మీరు.
ఇరవై ఆరు పుస్తకాలు అయినాయి.
ఇరవై ఆరు పుస్తకాలు అయినాయి. వీటిలో మీకు అత్యంత సంతృప్తికరంగా వచ్చినటువంటి పుస్తకం ఏంటి?
అట్లే ఉండదు, ఏ పుస్తకానికి ఆ పుస్తకమే. నేను ఒకటేంటంటే మనం ఏది రాసినా దాని మీద నేను పూర్తిగా అదొక యజ్ఞం, ఓ తపస్సు.
అవును అవును.
రాసేటప్పుడు ఎన్ని రాశానో రాసిన తర్వాత నేను దాన్ని మర్చిపోతా. ఇప్పుడు మిగతా రైటర్స్ చాలామంది వాళ్ళు రాసిన మాస్టర్ పీసుల గురించి ఎక్కడికి పోయినా మాట్లాడతారు. దాని గురించి ఎక్కువ నేను అది రాసేటప్పుడు ఇది రాసేటప్పుడు నాకు చాలా నచ్చింది, నాకు ఏదే ఉండదు. పుస్తకం రాసి అది చివరి ముగింపు వరకు దాని మీద నేను విపరీతమైన తపన పడతా, విపరీతమైన పరిశ్రమ చేస్తా. పుస్తకం వచ్చిన తర్వాత మైండ్లో ఇదివరకు ఏమైతే దాన్ని రాయటానికి అన్నీ పెట్టుకున్నానో అవన్నీ బ్లాంక్ తీసేసి మళ్ళీ ఇంకో కొత్త పుస్తకం, కొత్త ప్రాజెక్ట్, కొత్తగా ఆలోచించాలి. అవి తీసేసిన తర్వాత మళ్ళీ నేను వెనక ఏం రాశాను అది చూసుకునే నాకు అంత టైం లేదు. ఇది పాతికేళ్ల కింద మొదలుపెట్టా, పాతిక ఇరవై ఎనిమిదేళ్ల కింద అనుకున్నట్టు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే దాదాపుగా సంవత్సరానికి ఒక పుస్తకం చొప్పున రాసుకుంటూ వెళ్తున్నాను. ఇంకా నిజానికి నా ప్రణాళిక ఇంకా ఉన్నది, దానికి అంత టైం నాకు ఉన్నదో లేదో తెలియదు. ఉన్న టైంని చేద్దాం అనుకున్నది చేస్తూ ముందుకు పోవటమే కానీ మనం ఇంకా వెనక్కి ఏం చేసాం, అది బాగుందా ఇది బాగుందా, ఆ పుస్తకం చదవను కూడా చదవను. ఒకసారి వదిలిన తర్వాత అవసరమైన సందర్భం వస్తే తప్ప మళ్ళా చూసుకుని చదివి ఆనందించేంత రసజ్ఞత నాకు లేదు. కాబట్టి ఏది అంటే నాకు అసలు ఏమీ గుర్తుండదు. ఇక ముందు ఏం చేయాలన్నాడు చెప్పు, నేను చెప్తా.
అంటే ఇన్ని సంవత్సరాల జర్నలిజం కెరియర్, డిఫరెంట్ ప్లేసెస్ ఇవన్నీ చూశారు, ఎంతో సాధించారు. సో మీకంటూ జర్నలిజంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మీరు ఇంకా దేని గురించి మీరు తపన పడుతున్నారు?
సత్యం, ధర్మం ఉన్నమాట ఏది తీసుకెళ్ళినా చివరికి అక్కడికే వస్తాం. ఆ సత్యము అనేది అని నమ్ముకున్నవాడు మన జర్నలిస్టులం. జర్నలిజంలో ఉన్న నలభై ఐదేళ్ళు పనిచేశా. ఇది దేనికోసం పనిచేశానంటే ఏ పని చేసినా, ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, ఏ పత్రికలో ఉన్నా, ఏది రాసినా మనం కట్టుబడేది ధర్మ సత్యం కోసం. ట్రూత్, నిజమైతేనే నిజమే మాట్లాడదాం, నిజం తప్ప ఇంకోటి వద్దు అనేది అనేది ఒకటి. రెండవది, నిజం మాట్లాడటము మాట్లాడటంతో పాటు ధర్మం అనేది ఒకటి ఉంది. ధర్మం అనేది సార్వకాలీనం. ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది ఎప్పుడు చేయాలి, ఏది తప్పు, ఏది ఒప్పు అనేది నీకు తగ్గట్టు, నీ అవసరాలకు తగ్గట్టు ఉండదు ధర్మం. నీకేది ధర్మమో నీ శత్రువుకు కూడా అదే ధర్మం.
ఇద్దరికీ వర్తించేది ధర్మం. దాన్ని కనుక అర్థం చేసుకుని దానికి కట్టుబడి కనుక మనం పని చేసుకుంటే ఏ రంగంలో ఉన్నా ఎక్కడున్నా దారి తప్పం, కరెక్ట్గా దానికి ఇగో ఈ సత్యం అనేది తోడ్పడుతుంది. కాబట్టి ఈ రెండు కనుక ఉన్నప్పుడు మూడోది దేశం. ధర్మం ఎంత అవసరమో దేశము, దేశము దేశ ప్రజలు, సమాజము, దానివి వీటికి మనం కట్టుబడుతున్నాము అని కనుక ముందు అనుకుంటే ఇక మూడింటికి కాకుండా మనం మూడు సింహాలు ఉంటాయి. కనపడని సింహం అంటారు, నాలుగో సింహం ఉంది, నాలుగో సింహం దైవం. ఈ దైవం గురించి మనం పట్టించుకోకల. వీటి సంగతి కనుక మనం చూసుకుంటే అది మనల్ని చూసుకుంటుంది. మళ్ళీ దానికోసం పెద్ద అసలు పట్టించుకోకల. అది ఎప్పుడు మన అంటే ఉంటుంది, నడిపిస్తుంది, మనకి ఏది కావాలో అది తీసుకెళ్తుంది, ఎక్కడికి తీసుకెళ్ళాలో అక్కడికి తీసుకెళ్తుంది. దాన్ని నమ్మిన వాడిని. ఇది బేసికల్గా ఏ పని చేసినా, ఏ పుస్తకం రాసినా, ఏమి రాసినా, ఏ వీడియోలో చెప్పినా, వేదిక మీద ఏదైనా చెప్పినా నాకు నేను ఆనెస్ట్గా నమ్మింది అనుసరించేది ఇది. ఒక మాట చెప్పాలి.
రమణ మహర్షి మీద ఆల్రెడీ పుస్తకం రాశారు, ఇంకో పుస్తకం కూడా ప్రారంభించబోతున్నారు.
అవును,
మీకు ఫలానాది రాస్తే తృప్తిగా ఉంటుంది అని ఇంకేమైనా మిగిలిపోయింది ఏమైనా ఉందా?
ఇది
ఇంకేమైనా చేయాలి ఈ పుస్తకం రచనలో, ఫలానా టాపిక్ మీద చేయాలనేటటువంటి ఆకాంక్ష ఏమైనా మిగిలిపోయిందా?
ఉండదే బాబు శివప్రసాద్. నేను అంత గొప్ప మాటలు నేను చెప్పను, కానీ నాకు ఇది పెద్ద బరువు. ఈ పుస్తకం రాయడం అనేది పెద్ద బరువు. దానికోసం ఏదో కలలు కానీ ఇది చేసి దాని మహాండం కానీ ఊహాలోకాల్లో తేలి అంతేం ఉండదు. రాయటం మొదలుపెట్టానంటే అది గుండె మీద ఎక్కుతుంది. గుండెల మీద బరువు అంటారు చూడు, అట్లా నాకు ఆ పుస్తకం గుండె మీద బరువు. అది రాసి పూర్తి చేసిన దాకా ఆ బరువు దిగదు, దిగిన తర్వాత అది వదులుతుంది. కర్మ ఏంటంటే మనం ఎంచుకున్న మార్కులు ఇంకోటి బరువు వచ్చి కూర్చుంటుంది, ఇంకోటి వచ్చి కూర్చుంటుంది.
ఆటోమేటిక్గా వచ్చి కూర్చుంటుంది.
అందుకని నువ్వు అన్నట్టుగా
ప్రత్యేకంగా దీని మీద రాయాలి.
దీని మీద రాయాలని అనుకును. ఇది కూడా ఏమైందంటే ఈ సబ్జెక్టు మీద రాయాలి, మనం రాయాలి అని అనుకోనికి చేసేది కాదు. నేను ఇందాక చెప్పాను ఆ నాలుగో సింహం ఒకటి ఉందని, అది ఊరుకోనిది, మనల్ని కనపడదు, బతకనీదు. వెంటనే ఇది అవంగానే ఇంకోటి వస్తుంది. మనకు తెలియకుండానే మనము ఒక దాని నుంచి ఇంకొక దానికి వెళ్ళబడతాం. మనం ఏమి చేయాలి అన్నది ఒక పైన ఒక శక్తి ఉన్నది. ఆ దైవశక్తి అనేది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అదే దేశాన్ని, ప్రపంచాన్ని, లోకాన్ని, నిన్ను నన్ను అందరినీ నడిపిస్తుంది. మనం దానికి కనుక ట్యూన్ అయితే రోజు పూజలు పునస్కారాలు, దండాలు పునస్కారాలు ఏమి అసలు ఏం చేయను నేను, అంతే.
ఇదే పెద్ద పూజ.
అక్కలే వర్క్ is worship అంటారు కదా, అది చేస్తే మనం కూర్చొని నిలబడినదే బాబు. హాయిగా అన్నీ వదిలేసి హాయిగా మంచిగా కాలక్షేపం ఓటీటీలో సినిమా చూద్దామనే నేను అనుకుంటా, అంతేగాని ఇది చేయాలి అది చేయాలి చాలా గొప్ప సేవ చేయాలి నేను కదా అనే ఉండదు. హాయిగా బతుకుదాం అనుకుంటే కూర్చోనీయకుండా నిలబడనీయకుండా ఏదో ఒకటి మైండ్లోకి వస్తుంది, దాని మీద రాయాలనేది వస్తుంది, అప్రయత్నంగానే సంకల్పం కలుగుతుంది, దాని గురించి ఏదో ఒకటి అన్నీ కలిసి వస్తాయి.
సబ్జెక్ట్ మనసు మైండ్ దాని మీద పడుతుంది, చర్నింగ్ అవుతుంటుంది, పుస్తకాలు చేయటం. ఇక అది మొదలైందంటే తపస్సే. పుస్తకాలు చదువుతూనే ఉంటాం, విషయాలు సేకరిస్తూనే ఉంటాం, ఎన్నో పుస్తకాలు చేస్తూనే ఉంటాం. మళ్ళా మనం ప్లాన్ చేసుకుంటాం, పుస్తకం రాస్తాం, ఒక్కొక్క అధ్యాయం రాసినా రాసేటం చాలా గొప్ప ఆనందం అయితే ఉంది. అది బ్రహ్మాండమైన కృషి, పరిశ్రమ, తపస్సు చేస్తున్నాను అని బయటికి కనపడటం ఎంత కరెక్టో, అప్రయత్నంగా అలవోకగా మన ప్రమేయమే లేకుండా అది జరుగుతుంది అన్నది నాకు మాత్రమే తెలిసిన చాలా చిన్న పాయింట్.
ప్రపంచం అంతా కూడా సైంటిఫిక్గా రకరకాలుగా ముందుకు దూసుకెళ్ళిపోతుంది. జనరేషన్ కూడా చాలా మారిపోయింది, ఎదురుట్లాగా లేదు. జన్ జీ నుంచి మారిపోయి ఇప్పుడు గామా తర్వాత గామా తర్వాత బీటా వచ్చేస్తుంది. ఏదో పేర్లు రకరకాల పేర్లు పెట్టేస్తున్నారు వాటికి. ఇటువంటి జనరేషన్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో భక్తి, ధర్మం, దేవుడు వీటి యొక్క ఇంపార్టెన్స్, ఒకవైపేమో మూఢత్వం, మరోవైపేమో నిజంగా దేవుడి పట్ల ఉన్నటువంటి భక్తి, ఈ రెంటి మధ్య ఒక రకమైనటువంటి పోరాటం జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది సమాజంలో. మీరేమంటారు?
బాగుంది, చెప్తా నేను. ఇక్కడ నీకు ముందు సూచన చేస్తా. మనం మొదలు పెడితే అగాధంలోకి వెళ్ళిపోతాం.
ఓకే సార్, నేను ఎందుకు ఈ క్వశ్చన్కి వచ్చానంటే యాక్చువల్గా మీరు పుస్తకాలు రాస్తున్నారు డిఫరెంట్ ఇష్యూస్ మీద, దేశం, ధర్మం, భగవంతుడు వీటన్నిటి మీద అనేక రకాలు వెళ్తున్నారు. ఇవి ప్రేక్షకుల్ని ఎంత ప్రభావితం చేస్తున్నాయి అనేటటువంటి దానికోసం నేను దీంట్లోకి వచ్చా యాక్చువల్గా.
కరెక్ట్. ఇప్పుడు నేను నీ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా.
అందుకని దానికోసం దీంట్లోకి వచ్చాను.
ఒకటేంటంటే మనకి నువ్వు కొంచెం వెనకబడి, నేను నీకన్నా ముసలోడిని, నువ్వు కొంచెం ముసలోడివి.
అవును సార్,
మనకి మన ఆలోచనలు వాటిల్లో మనకి బాగా ప్రభావితం చేసినవి ఏంటంటే ఈ లెఫ్టిస్ట్ భావజాలం అనేది ఒకటి ఉంది.
అవును.
మహామహులు, హేతువాదులు, కమ్యూనిస్టులు, వామపక్ష ప్రగతి, వీళ్ళందరూ ఈ మేధావులందరూ కలిసి పుస్తకాలు రాశారు. టెక్స్ట్ బుక్స్ వాళ్ళే రాస్తారు, పత్రికలు వాళ్ళే నడుపుతారు, వాళ్ళే పుస్తకాలు రాస్తారు, నవలలు రాస్తారు, వాళ్ళే కవిత్వం రాస్తారు. వాళ్ళందరూ అవి చదవటం వల్ల అదే కరెక్టు అనేటువంటి ఒక ముద్ర మన తరాలకు పడిపోయింది. ఇందులో ఏంటి అని అంటే దేవుడి గురించి మాట్లాడటం, భక్తి గురించి మాట్లాడటం నాన్సెన్స్, మూఢనమ్మకం, ఈ కాలానికి తగదు. అత్యాధునికంగా మాట్లాడాలి మనం, చాలా హేతువాద దృష్టితో మాట్లాడాలి, శాస్త్రీయంగా మాట్లాడాలి, సైంటిఫిక్ సైన్స్. ఈ సైన్స్ కాకుండా మతము, దేవుడు వగైరాలు అన్నీ చెత్త, నాన్సెన్సు. వాటి గురించి ఏమన్నా మాట్లాడితే నువ్వు కావాలంటే ఇంట్లో జపం చేసుకో, దండం పెట్టుకో, అది నీ ప్రాబ్లం. బొట్టు పెట్టుకో, దండం పెట్టు, కొబ్బరికాయ కొట్టు. కానీ చెప్పులు వేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఆ బొట్టు చెరిపేసుకో, ఇక దాని గురించి మాట్లాడకు, అది మర్చిపో, ఆడు ఎక్కడికి పోడు, మళ్ళా రేపు కొబ్బరికాయ కొడదు కానీ ఏం చేస్తాడే ఉంటాడు. బయటికి వచ్చి మాత్రం ఏ దేవుడు ఏంటి నాన్సెన్స్, ఇంకా ఈ కాలంలో మాట్లాడతావా, బుద్ధి లేదా అనాలి నువ్వు, అంటే నువ్వు పెద్ద మనిషివి, అంటే నువ్వు రేషనలిస్ట్వి అనేది మనకి నరనరాల్లో జీర్ణించి సైన్స్ అనేది దైవానికి దేవుడికి సైన్స్కి అసలు పడదని, దేవుడు సైన్స్ అనేది చాలా గొప్పదని, అది దేవుడికన్నా కూడా చాలా పెద్దది, దేవుడైనా దానికే కట్టుబడాలని ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు ఇవన్నీ తెచ్చి పెట్టారు. అది ఎంతదాకా మనకి ఇంకిందంటే ప్రతివాడు కూడా, ఒక ఆయన ఎవడో నాకు చెప్పాడు, భగవద్గీతకి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నానండి, అసలు ఇవన్నీ పని వాళ్ళన్నీ ఇదివరకు చేసింది ఏదో పోయింది, నేను శాస్త్రీయమైన విశ్లేషణ చేస్తాడు భగవద్గీత అయినా దేవుణ్ణైనా అదైనా. అంటే సైన్సు సైంటిఫిక్ అనేది చెప్పటం అనేది చాలా గొప్పదనేది వచ్చింది కదా. ఆ దానికి అలవాటు పడటం వల్ల మనకి ఈ దైవము, దేవుడు, ఆచారాలు, మతము ఇటువంటివన్నీ కూడా చ కొంచెం మూఢనమ్మకాలుగా కనపడుతున్నాయి. అందుకనే నీ ప్రశ్నలో కూడా అది ఉంది. నీ అదృష్టవశాత్తు ఏంటంటే ఇప్పుడు వచ్చిన తరం ఉందే, ఇప్పుడు పిల్లలు వాళ్ళకి ఆ బాధ లేదు. నీకు భక్తి అనేది వాళ్ళ మోస్ట్ సెల్లింగ్ పాయింట్. నువ్వు సినిమాలు కూడా చూడు, మహామహా వాళ్ళందరూ కలిపి గొప్ప గొప్ప సినిమాలు, స్టార్లు, ముసలివాళ్ళందరూ హీరోలు అయిపోయి తెలుగు సినిమాలు వేస్తుంటారు. వాళ్ళని చూసి కింద పడిపోతుంటారు అనుకుంటారు. ఒక్కొక్క హీరో గారు వస్తున్నాడు సినిమా దిశలో ఢామలు పడుతుంది. ఈ మధ్యన వరుసగా ఆఫ్టర్ ఫ్లాప్లు అయినాయా ముసలి హీరోలమే? ఏమీ లేదు. ఓ నరసింహావతారం అని వాడు సినిమా తీశాడు, బ్రహ్మాండం సూపర్ హిట్ అయింది, జనం విరగబడి చూస్తున్నారు. గ్రాఫిక్స్తో ఏ హీరో లేడు, పెద్ద పెద్ద బాహుబలులు వాళ్ళ అట్లాంటివి ఏమీ లేవు. కానీ భక్తి నరసింహావతారం ఇక్కడికి రావడం ఎక్కడికి తీసుకున్నాడు ఆయన? కేవలం పురాణాల నుంచి వాటి నుంచి తీసుకున్న ప్రమాణాలతో ఒక అతను గట్టిగా కష్టపడి చేస్తే ఈ తరం వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం అందరూ చూస్తున్నారా? అలాగే అంతకుముందు ఏదో సినిమాలు వచ్చినాయి, ఏది కాంతారా అనో సినిమా వచ్చింది, అఖండ అనో సినిమా వచ్చింది. ఇలాగే ఇప్పుడు కూడా ఎవరైనా ఇది ఈ రూప మా రూటు కనుక చెప్తే, ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనాలు చెప్తుంటాడు, ఈ ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, షణ్ముఖ శర్మ గారు వాళ్ళు, వీళ్ళ దానికి యూత్ ఎక్కువ అట్రాక్ట్ అవుతారు, యూత్నే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు.
అవును,
కాబట్టి ఈ కాలం పిల్లలకి ఆ మాటకు వస్తే ఏ కాలమైనా సమాజంలో ఉన్న వాళ్ళందరినీ కదిలించేది, వాళ్ళకి చాలా బాగా మూవ్ చేసేది మతము, ధర్మము, దేవుడు, రిలిజియను వీటికి ఉన్నది.
Yes sir.
అందుకని దానికి ఎప్పటికీ విలువ ఉంటుంది, ఎప్పటికీ దాని దాని స్థానం దానికి ఉంది.
మీ
అది సైన్స్కి వ్యతిరేకం కాదు, నీ హేతువాదానికి వ్యతిరేకం కాదు.
మీ రచనలన్నీ ఇప్పటివరకు వచ్చిన రచనలన్నీ అదే దారిలో సాగినాయి. సత్యం, దేవుడు, ధర్మం, దేశం వీటన్ని మీద వెళ్ళినాయి. అందుకే మీకు అంత అపూర్వమైనటువంటి ఆదరణ ఉంది. మరో వీడియోలో మనం మళ్ళీ వేరే అంశాలు తీసుకుని మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం సార్. అప్పటి వరకు చూస్తూనే ఉండండి MVR Sastry ఛానల్ యూట్యూబ్లో.
మంచిది నాయనా.
నమస్కారం.